అంబులెన్స్ పిలిపించారు. అంబులెన్స్ అంబులెన్స్ తో పాటు స్ట్రెచ్చర్, అదేవిధంగా డాక్టర్ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. వాళ్ళను తొందరగా ఆఫీ తొందరగా హాస్పిటల్ షిఫ్ట్ చేయడం.
మాబంతా చెదిరిపోయింది. మాబంతా చెదిరిపోయిన కారణంగా ఈ మాబ్ ఆపరేషన్ క్లోజ్ చేస్తున్నాము.
నాగరాజు.
Thank you.
చైతన్యపరచడానికి మన రాజశ్రీ జిల్లా ఎస్పీ గారైనటువంటి ఎస్పీ మాధవరెడ్డి గారి ఉత్తర్వుల మేరకు ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది సహకారంతో మరియు పుట్టపర్తి నుంచి రాబడినటువంటి ఆర్ఐ చంద్రశేఖర్ వారి యొక్క సిబ్బంది సహకారంతో మాక్ డ్రిల్ను ఎలా ఉంటుంది, ప్రజలకు ఎలా దాన్ని తెలియజేయాలి, లీగల్గా ఎంతవరకు పరిమితి ఉంటుంది, లీగల్ చట్టం దాటినప్పుడు ఎలాంటి చర్యలు వార్నింగ్ కాషన్స్తో చేయబడతాయి అనేది కూలంకుషంగా పోలీసు దినచర్యలో భాగంగా దీన్ని ఒక యాక్ట్ పరంగా మీకు చూపించడం జరిగింది. భవిష్యత్తులో దీన్ని రాబోయే ఎన్నికల కౌంటింగ్ రోజు కానీ దాని తర్వాత కానీ ఇక్కడ జరగబోయే ఏ సంఘటన అయినా సరే అదుపులో ఉంచడానికి దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వెనకాడమని ప్రయత్నిస్తామని, దీన్ని ఇంప్లిమెంట్ చేస్తామని మీకు తెలియజేస్తూ, ఎవరైతే ఈ అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడతారో వాళ్ళకి హెచ్చరిస్తూ కూడా దీన్ని మీకు సవినయంగా తెలియపరుస్తున్నాను.